హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? లోక్సభలో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన నూట ముప్పైవ రాజ్యాంగ సవరణ బిల్లు గురించి విన్నారా?
నూట ముప్పై రాజ్యాంగ సవరణ.
రాజ్యాంగ నూట ముప్పైవ సవరణ బిల్లును నూట ముప్పైవ రాజ్యాంగ సవరణ బిల్లుపై
ముప్పైవ రాజ్యాంగ సవరణ బిల్లును ప్రవేశ.
ప్రధానమంత్రిని, ముఖ్యమంత్రులను పదవి నుంచి తొలగించే కొత్త బిల్లుపై లోక్సభలో పెద్ద రభసే జరిగింది. పేపర్లు చింపడం, నినాదాలతో హోరెత్తిపోయింది.
Unconstitutional bills. Stop attack on states.
అసలు ఈ బిల్లేంటి? ఎందుకు ఇంత హడావుడి? ఈ వీడియో చూస్తే మీకు అన్నీ క్లియర్ అవుతాయి. మీరు ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోకండి. అసలు ఈ బిల్లు ఏం చెప్తుంది? ఒక ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి లేదా మంత్రి తీవ్రమైన నేరారోపణలపై, అంటే కనీసం ఐదు సంవత్సరాలు జైలు శిక్ష పడే కేసుల్లో ముప్పై రోజుల పాటు అరెస్ట్ అయి జైల్లో ఉంటే ముప్పై ఒకటవ రోజున వాళ్ళు పదవి నుంచి తొలగించబడతారు. వీరిని ఎవరు తొలగిస్తారంటే ప్రధానమంత్రిని రాష్ట్రపతి, ముఖ్యమంత్రిని గవర్నర్, యూనియన్ టెరిటరీలో లెఫ్టినెంట్ గవర్నర్. మళ్ళీ వీరు జైలు నుంచి విడుదలైతే పదవిలోకి రావచ్చు. ప్రభుత్వం దీన్ని రాజకీయాలలో జవాబుదారీతనం కోసం పడిన ఒక ముందడుగుగా చెప్తుంది. కానీ విపక్షాలకు ఈ బిల్స్ ఎందుకు నచ్చలేదు? వారు ఎందుకు దీనిని వ్యతిరేకిస్తున్నారో రండి తెలుసుకుందాం. అమిత్ షా ఈ బిల్లును లోక్సభలో ప్రవేశపెట్టగానే లోక్సభ యుద్ధభూమిలా మారిపోయింది. కాంగ్రెస్, తృణమూల్ కాంగ్రెస్, ఎంఐఎం వంటి విపక్ష పార్టీల ఎంపీలు ఈ బిల్స్ను రాజ్యాంగ విరుద్ధమని, ఫెడరల్ వ్యవస్థను ధ్వంసం చేసేది అని ఆగ్రహం వ్యక్తం చేశారు. T M C M P Kalyan Banerjee bill కాపీలను చించి అమిత్ షా సీటు వైపు విసిరేశారు. బీజేపీ ఎంపీ కిరణ్ రిజిజు షాను కాపాడేందుకు ముందుకు వచ్చారు. సభలో పెద్ద గొడవే జరిగింది. ఈ హడావుడితో సభను రెండుసార్లు వాయిదా వేయాల్సి వచ్చింది. కాంగ్రెస్ నేత కేసీ వేణుగోపాల్ రెండు వేల పదిలో సొహ్రాబుద్దీన్ షేక్ కేసులో అమిత్ షా అరెస్టును గుర్తు చేస్తూ నీతి నిజాయితీ గురించి బీజేపీ మాట్లాడటం విడ్డూరమని విమర్శించారు. షా కౌంటర్ ఇస్తూ తాను అరెస్టు కాకముందే రాజీనామా చేసి కోర్టు క్లీన్ చిట్ ఇచ్చాకే పదవిలోకి వచ్చానని సమాధానం చెప్పారు.
हवाला देकर इस्तीफा भी दिया और जब तक और जब तक मैं कोर्ट से निर्देश नहीं हुआ, कोई संविधान पद मैंने स्वीकार नहीं किया।
ఎంఐఎం నేత అసదుద్దీన్ ఓవైసీ ఈ బిల్స్ దేశాన్ని పోలీస్ రాజ్యంగా మార్చే అవకాశం ఉందని, కేంద్ర ఏజెన్సీలు విపక్ష రాష్ట్రాలను అస్థిరపరిచేందుకు దుర్వినియోగం చేయొచ్చని హెచ్చరించారు. కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ ఈ బిల్స్ను మధ్యయుగ రాజకీయాలతో పోల్చారు. ఈడీ, సిబిఐ వంటి కేంద్ర ఏజెన్సీలు ఎవరైనా అరెస్ట్ చేస్తే కోర్టు తీర్పు లేకుండానే ముప్పై రోజుల్లో పదవి నుంచి తొలగించొచ్చని, ఇది ఎన్నికైన నాయకులను టార్గెట్ చేసే సులభమైన మార్గమని ఆరోపిస్తున్నారు.
టీఎంసీ ఎంపీ మహువా మైత్రా ట్వీట్లో కేవలం రెండు వందల నలభై మంది ఎంపీలతో బీజేపీ రాజ్యాంగ నిర్మాణాన్ని, న్యాయ వ్యవస్థను దెబ్బతీస్తుందని విమర్శించారు. ఢిల్లీ మాజీ సీఎం అరవింద్ కేజ్రీవాల్, జార్ఖండ్ సీఎం హేమంత్ సోరెన్లు అవినీతి కేసులో జైలు శిక్ష అనుభవించిన ఉదాహరణలను చూస్తే ఈ బిల్స్ విపక్ష నేతలను సులభంగా టార్గెట్ చేయడానికి ఉపయోగపడవచ్చు అని విపక్షాల భయం. తీవ్ర నేరారోపణలు ఎదుర్కొంటూ రాజ్యాంగ పదవుల్లో సిగ్గు లేకుండా కొనసాగడం సరికాదు అని అమిత్ షా అన్నారు. ఈ బిల్లును ముప్పై ఒక్క మంది సభ్యుల జాయింట్ పార్లమెంటరీ కమిటీకి పంపారు. నవంబర్ ఇరవై ఇరవై ఐదులో జరిగే వింటర్ సెషన్లో జేపీసీ నివేదిక ఇస్తుంది. ఈ బిల్లు పారదర్శక పాలన కోసమేనని, ఎవరినీ టార్గెట్ చేయడం కాదని బీజేపీ వాదిస్తుంది. ఈ బిల్స్ ఇప్పుడు జేపీసీ వద్ద ఉన్నాయి. అక్కడ ప్రభుత్వ, విపక్ష ఎంపీలు చర్చించి సూచనలు ఇస్తారు. కాన్స్టిట్యూషన్ బిల్కు స్పెషల్ మెజారిటీ కావాలి. కేవలం రెండు వందల నలభై మంది ఎంపీలతో బీజేపీకి ఇది సవాలే. ఈ బిల్స్ భారతీయ డెమోక్రసీని మారుస్తాయా లేక అధికార దుర్వినియోగానికి దారితీస్తాయా? మీ అభిప్రాయం కామెంట్స్లో చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చిందా? అయితే లైక్ బటన్ను స్మాష్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి ఈ బిల్ రాజకీయాలలో మార్పు కోసమా లేక రాజకీయ గేమా అని డిస్కస్ చేయండి. మళ్ళీ మరో కొత్త వీడియోలో కలుద్దాం. జై హింద్.